వేములవాడ పట్టణం తొమ్మిదో వార్డులో రామతీర్థం కాలనీలోని పద్మ ఇందిరమ్మ ఇళ్లలో సోమవారం గృహ ప్రవేశాలు గొప్ప వేడుకగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై లబ్ధిదారులకు నూతన వస్త్రాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడిన విప్ ఆది శ్రీనివాస్ రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేని పేదలకు పక్కా ఇళ్లు మంజూరు చేస్తుందని తెలిపారు. గతంలో గ్రామాల్లో ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్లే ఇప్పటికీ ప్రజలకు నిలువెత్తు సాక్ష్యాలని పేర్కొన్నారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ల పేరుతో ప్రజల్ని మోసం చేసిందని విమర్శించారు. వేములవాడ నియోజకవర్గంలో ఇప్పటివరకు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లు మంజూరయ్యాయని, పట్టణంలో సుమారు నాలుగు వందల తొంభై మంది పేదలకు ఇళ్లు కేటాయించామని తెలిపారు. నిర్మాణాలు శరవేగంగా సాగుతున్నాయని, వేములవాడ పట్టణంలో తొలి ఇందిరమ్మ ఇల్లు పూర్తయి గృహ ప్రవేశం జరిగినందుకు ఆనందం వ్యక్తం చేశారు. ప్రభుత్వం సొంత అన్నదమ్ముల పేదలకు ఇళ్ల నిర్మాణం కోసం నిధులు మంజూరు చేస్తోందని లబ్ధిదారుల ఆనందం చూసి తాము సంతోషిస్తున్నామని విప్ తెలిపారు. రెండో విడతలో వేములవాడ పట్టణంలో భూమి లేని నూట నలభై నాలుగు మందికి బస్ డిపో పక్కన ఇల్లు మంజూరు చేసినట్టు వెల్లడించారు. పేదల అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తోందని, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం వల్ల నిర్మాణ రంగం ద్వారా అనేక మందికి ఉపాధి లభిస్తుందని అన్నారు. గతంలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు చూపిస్తే ఓట్లు అడగమన్న తమ సవాలుకు ప్రతిస్పందించేందుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేని ఊరే ఎక్కువగా ఆయన గుర్తు చేశారు. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం కోసం ప్రభుత్వం చేసిన హామీలు నెరవేర్చుతున్నామని, రాష్ట్రంలో గత ముఖ్యమంత్రులు ఇరవై మంది కలిసి చేయలేని అప్పును మాజీ సీఎం కేసీఆర్ కేవలం పదేళ్లలో చేశారని, రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీశారని విమర్శించారు. ప్రజా ప్రభుత్వానికి ప్రజలు సహకరించాలని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కోరారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులతో పాటుగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తదితరులు ఉన్నారు.
అందరికీ స్వీట్ కొట్టేసి అందరికీ అతిథులకు అందరికీ ఇచ్చేసి
నానబెట్టు, నానబెట్టు.
కొబ్బరికాయ స్వీట్ కొబ్బరికాయ.
సార్ పెట్టా. ఇగో ఇది ఒక పేపర్ ప్యాకేజ్
అమ్మ ఇక్కడ చూడండి ప్లీజ్. అమ్మ అందరు ఇక్కడ చూడండి.
ఆలోచిస్తున్నారు మీరు.
ఐదేళ్ళు బాగా ఐదేళ్ళు అవుతుంది.
ఆ? ఐదేళ్ళ నుంచి ఎక్కడ ఉంటారు ఇంతవరకు?
ఇక్కడ చిన్న ఇల్లు ఉండే అక్కడ పాత ఇల్లు కూడా కూలి
పాత ఇల్లు మూల పెంకలు ఉండే.
అన్నయ్య ఒకసారి చూడండి. కోరిక కోరిక నెరవేరింది.
కోరిక నెరవేరు.
ఈరోజు వేములవాడ పట్టణానికి సంబంధించిన సుభాష్ నగర్లో చిలుకోల వాడల శ్రీనివాస్ పద్మ వార్లు ఇందిరమ్మ ఇల్లు కట్టుకునేది ముందుగా ఈరోజు ఇళ్లకు పోవడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథులుగా మా ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ ఆశీర్ణ గారు చేతుల మీదుగా వారి సుతం చీర చార పెట్టడం జరిగింది. నాలుగు వందల పైచిరుకు ఇండ్లు అయితే ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగిందో వేములవాడ పట్టణంలో ఫస్ట్ మొట్టమొదటిగా శ్రీనివాస్ గారు ఇళ్లకు పోవడం జరిగింది. అదేవిధంగా తొందరగా అందరూ కట్టుకొని ఇళ్లకు పోవాలి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు సుతం వారం రోజుల నుంచి పని చాలా అవుతున్నాయి. అవి సుతం తొందరనే ఈ కొత్త సంవత్సరం వరకెళ్ళే వారికి సుతం ఇండ్లు ఇళ్లకు పోవాలని మా ఎమ్మెల్యే గారు తొందర తొందరగా పని చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని వేములవాడ పట్టణ ప్రజలందరూ ఇంకా అర్హులైన వారికి సుతం రెండో విడతగా సుతం ఇవ్వడానికి ఉన్నది, మూడో విడతగా సుతం ఉన్నది. కాబట్టి వేములవాడ పట్టణంలో దాదాపు మూడు వేల పైచిలకు ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు. వారందరికీ ఇండ్లు ఇవ్వాలనే సంకల్పంతో మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి దయచేసి ఇరవై ఎనిమిది వార్డులలో మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారు. మీరు మా ఏ ఎవరు కానీ ఇల్లు లేని వారు, జాగా లేని వారు ఉంటే మా ఇందిరమ్మ కమిటీ సభ్యులను కలవండి. అందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత మా ఆదిశీలన్న గారిది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుతం నిరుపేదలను గుర్తించి ఇండ్లు ఇవ్వాలని ఆయన సంకల్పంతో ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఇంకా ఉన్న అర్హులు ఎవరు జాగలేని ఇండ్లు లేని వారు మా ఇందిరమ్మ కమిటీ సభ్యులను కలవచ్చు. మా ఎమ్మెల్యే.
వేములవాడ పట్టణంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం పూర్తి కాబట్టి ఈరోజు నూతన గృహప్రవేశం చేస్తున్న సందర్భంలో రామ్ తీర్థం శ్రీనివాస్ ఇంట్లోకి వచ్చి వారికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలను తెలియజేయడం జరిగింది. ఇల్లు లేని వారందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనే ఒక లక్ష్యం. ఆనాడు గతంలో ఇందిరమ్మ ఇల్లే, మధ్యలో డబుల్ బెడ్రూమ్ అన్నారు, కానీ ఎక్కడ ఏ ఒక్కరికి రాని సందర్భం పదేళ్లలో. మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత మళ్ళీ ఇండ్లు లేని వారందరికీ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మందికి, ఇక్కడ వేములవాడ పట్టణంలో సుమారు నాలుగు వందల తొంభై పైచిలుకు పేదలు గుర్తించి ఇండ్లు నిర్మాణానికి చేసుకోవడానికి నిధులు మంజూరు చేసిన క్రమంలో ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన సందర్భంలో వేములవాడ పట్టణంలో మొదటి ఇంటి నిర్మాణం పూర్తి కాబట్టి ఈ రోజు నూతన గృహప్రవేశం జరుగుతున్న సందర్భంలో పేదల కళ్ళల్లో ఆనందం, సొంతింటి కల నెరవేరిందనేటువంటి, గతంలో రేకుల షెడ్లో ఉండేవాళ్ళం, గతంలో గూన పెంకుల ఇంట్లో ఉండేవాళ్ళం, కూలిపోతుందని ఇంట్లో ఉండేవాళ్ళం, కిరాయికి ఉండేవాళ్ళం అనేటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు తమ ఈ జీవిత కాలంలో అసలు నెరవేరుతుందా మా సొంతింటి కల అని చెప్పినటువంటి వారందరూ కూడా ఈరోజు నిధులు ఐదు లక్షలు ఇవ్వడము, నిర్మాణం కావడం, అది ఈరోజు ఇండ్లలో పోయేటువంటి క్రమంలో ఆనంద బాష్పాలు రాస్తున్న సందర్భంలో ఈరోజు నిన్నటి రోజు పోతారం అనే గ్రామంలో తల్లి వంద రూపాయలు ఇచ్చి తిరిగి అడుగుతున్న సందర్భంలో ఐదు లక్షలు ప్రభుత్వం ద్వారా ఇచ్చి సొంత అన్నదమ్ములాగా ఏ ప్రభుత్వం మా వెంట నిలబడి లేని వాళ్ళకి ఇండ్లు కట్టించడం అనేది మేము ఆనంద అంటే ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఆనంద బాష్పాలు రాస్తూ రాలుస్తున్నటువంటి సందర్భాలు కూడా కోకోలు కనిపిస్తా ఉన్నాయి. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండో విడత కూడా వేములవాడ పట్టణంలో ప్రధానంగా ఇంటి స్థలం లేని కిరాయిండ్లలో ఉంటున్నటువంటి వారిని కూడా గుర్తించే ప్రక్రియ వేగవంతం అవుతా ఉంది. ఇప్పటికే మున్సిపల్ కమిషనర్ గారికి, ఆయా కాళ్ళున్న ఇందిరమ్మ కమిటీ సభ్యులకు కూడా ఇప్పటికే ఈ నాలుగు వందల తొంభై పైచిలకు ఇండ్లు ఇచ్చినటువంటి సందర్భంలో అడుగు స్థలం లేనటువంటి వారికి బస్సు డిపో పక్కన సుమారు నూట నలభై పైచిలకు మంది కూడా ఇప్పటికే ఇండ్లిచ్చి అందులో వారికి నిర్మాణాలు కూడా జరుగుతున్న క్రమంలో ఇంకా లేనటువంటి వారిని కూడా ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా సూచించడం జరిగింది. మీ మీ వార్డులలో ఎవరైతే కిరాయింట్లు ఉంటున్నారో, ఎవరికైతే ఇల్లు లేదు, ఎవరికి పేదవాళ్ళు ఉన్నారో వారందరినీ కూడా గుర్తిస్తే రెండో దఫలో వారు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడి వారు కూడా నిధులు, అదేవిధంగా సొంతింటి స్థలాన్ని ఇచ్చే ఏర్పాటు చేయాలని చెప్పిన ఒక లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, పేదల పక్షపాతి ఏదైనా దేశంలో ఉందంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పి చెప్పక తప్పదు. అది క్షేత్రస్థాయిలో కనిపిస్తా ఉంది. ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం జరగడం వల్ల గ్రామాల్లో, పట్టణాల్లో నిర్మాణ రంగానికి ఒక కొత్త ఊపు వచ్చింది. కూలీ పని దొరుకుతుంది, సుతారి పని దొరుకుతుంది, దుకాణదారులకు గిరాకీ పెరుగుతూ ఉంది. అంటే ఈ ఒక ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం వెనుక ఇంత కృషి జరుగుతూ ఉంది. అది ఇందిరమ్మ రాజ్యంతో సాధ్యమైందని నాకు బాగా గుర్తు. ఈ సందర్భంలో రాజకీయాలు మాట్లాడడం బాగుండదు, కానీ గతంలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు చూపిస్తే మేము ఓటాడుకుంటుంటా ఉన్నాం. డబుల్ డబుల్ బెడ్రూమ్ అని వాగ్దానం చేసి మీరు ఇవ్వని ఊర్లు చూపిస్తే మీరు రాకుంటుంటారని కూడా అన్నారు. వేరే పట్టణంలో కూడా.